SSVGR న్యూస్కి స్వాగతం.
ఇంటికి వచ్చి అడిగితే నెంబరు.
ఓమే లైలా వస్తున్నాను నిన్న.
కొత్త బస్ స్టాండ్ కాడ ఉందంట, వచ్చేస్తా.
దిగేసి ఆటోలో రమ్మనకూడదా?
నాకు నిజం చెప్పా, డాడీ మీరు ఏటా పోయావా?
మేకలు
నాలుగు చూపించు, నాలుగు చూపించు. నేను
గబ లబక్కన అది వచ్చేసింది, ఎలుగుడ్డు పైన పడిపోయింది. ఇంకేమన్నా వచ్చుంటే నా కర్రతో కొట్టుకుంది, చేతిలో కత్తున్నా రెక్క మీద వచ్చేసింది. రెక్క మీద కొరికేసి లోపల లబక్కన పడిపోయాడు. కాలు మీద వేసుకొని కొరికేసింది, చేతపత కొరికేసింది. ఆ అరిసేసి ఇలా పక్కన ఇద్దరు ఉన్నారంట. వాళ్ళు వచ్చేటప్పటికి కుక్క అరిసింది. వాళ్ళు రెండు దెబ్బలు కొట్టేటప్పటికి వెళ్ళిపోయింది. వాళ్ళని కూడా గోళ్ళతో గీకేసింది, రెండు మూడు గాయాలు చేసేసింది కాలు వాళ్ళని. పెద్ద దెబ్బ ఈయనకే. అడుగులేక కదా మోసుకొచ్చిన పోయి దుర్గానికి పోయి భయంకరంగా కరికేసింది. అదే రక్తమే కాదన్న, చేత్తో మోసుకొని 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 సగం దూరం వచ్చి ఆ నుంచి ట్రాక్టర్లో
ఎంత లోపలికి వెళ్ళారు?
లోపలికి పోయినాం అమ్మ, ఒక పదిహేను కిలోమీటర్ల లోపలికే పోయి ఉంటాం.
పదిహేను కిలోమీటర్ల లోపల.
లోపలికి. ఆ నుంచి మళ్ళీ మోసుకొచ్చి మళ్ళీ ట్రాక్టర్ల నుంచి మళ్ళీ ఒక ఐదు కిలోమీటర్లు ఎత్తుకొని వచ్చినట్టు మళ్ళీ పాలెం కొట్టచల్లి. భయంకరంగా చేసేసింది.
Civil stand surgeon, Venkatagiri government hospital work చేస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం రెండు యాభై ప్రాంతంలో కటారి అంకయ్య అనే వ్యక్తిని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో మన హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. కటారి అంకయ్య అనే వ్యక్తి పైన ఎలుగుబంటి దాడి చేసిందని అతను చెప్పారు. వారు ముగ్గురు వెదురు కట్ల కోసం అడవిలోకి వెళ్ళగా ముగ్గురు పైన రెండు ఎలుగుబంట్లు దాడి చేశాయని వాళ్ళు తెలిపారు. ఆయనకి కుడి తొడపైన, కుడి మోకాలు, కుడి భుజం పైన పెద్ద గాయాలు ఉన్నాయి. మెరుగైన చికిత్స కోసం మనం తిరుపతికి రెఫర్ చేశాము. ఇక్కడ ట్రీట్మెంట్ అంతా అందించి జనరల్ సర్జన్ ఒపీనియన్ కోసం తిరుపతికి రెఫర్ చేయడం జరిగింది. ఆయన మొక్కలపాడు వాసి, మొక్కలపాడు నివాసి. పాలెంకోట అడవిలో ఆ, ఎలుగుబంటి దాడి చేయడం జరిగిందని వాళ్ళు చెప్పారు. పాలెంకోట అడవిలో వెదురు కట్టెలు కొట్టడానికి వాళ్ళు వెళ్ళగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో అటాక్ జరిగిందని వాళ్ళు చెప్పారు.
ముగ్గురిపై దాడి.
ముగ్గురిపై దాడి జరిగింది. మన దగ్గరికి కటారి అంకయ్య అనే వ్యక్తి మాత్రమే వచ్చారు. ఇంకొక వ్యక్తి పేరు కావాడి మునయ్య అని వాళ్ళు చెప్పారు. ఇంకొక వ్యక్తి పేరు తెలియదు.
వారికి బాగుందా?
వారి వారు మన దగ్గర రాలేదు. ఓన్లీ కటారి అంకయ్య అనే వ్యక్తి మాత్రమే మన హాస్పిటల్కి వచ్చారు.
ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఐదు కిలోమీటర్లు. venkatagiri నుంచి అయితే పన్నెండు.
వీళ్ళు మొక్కలపాడు.
అది అట్టబోరు పాలెంకోట చెరువులోంచి పోవాలా.
ఇప్పుడు పాలెంకోట పోయి యానా యానా సెంటర్ యానా సెంటర్ దగ్గర నుంచి చెరువు కిందన వెళ్ళిపోద్ది బాట.
పాలెంకోట పనసకోన. ఉమ్.
ఆ బాట బాట నేరుగా పాలెంకోట యానా సెంటర్.
అంటే దర్గా కాడ నుంచి. ఉమ్. అటు.